నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరులో ఘనంగా జయంతి వేడుకలు, నివాళులు అర్పించిన తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మను మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారని తాండూరు అధికారులు, పలువురు నేతలు పేర్కొన్నారు. గురువారం చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా పట్టణంలోని విజయ విద్యాలయ పాఠశాల చౌరస్తా వద్ద రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి municipal chairperson Swapna Parimal, market committee poor Balareddy, Congress నాయకులు బుయ్యని శ్రీనివాసరెడ్డి, పలు సంఘాల నాయకులు తదితరులు హాజరై ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
బీసీ కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి గారు పూలమాలతో సత్కరించాలనుకుంటున్నాం. ఐలమ్మ సాధిద్దాం, సాధిద్దాం.
ఆదినారాయణ గారు ఉద్యోగ కార్యం రావాలని చెప్పి కోరుచున్నాం, అర్పించుకోవాలని చెప్పి కోరుచున్నాం. యువకులందరూ ముందుకు రావాలి. కాసిం కాలేజీ లెక్చరర్ గారు.
ఈనాటి విచ్చేసినటువంటి
కార్యదర్శులకు మరియు రజక సోదర సోదరీమణులకు అందరికీ పేరు పేరున తాండూరు రజక సంఘం తరఫున ఆహ్వానిస్తూ ఎన్నో.
మొత్తం అయిపోయిన దగ్గర వదలకుండా ఏ నాయకుడు వచ్చినా ఆ నాయకుడిని ఎన్నెంటుంది వాళ్ళు ప- పనులు చేసుకుంటారు. కాబట్టి రజక సోదరులకు అందరికీ పేరు పేరున.
ఆమెని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మనం కూడా చేపట్టాలని తెలియజేసుకుంటూ, అలాగే మరి రాష్ట్రంలో మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వారికి ఈ వేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తున్నాను. మరి ఎక్కడైతే రజక చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన కూడా ఏర్పాటు చేసి, మరి అలాగే మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ అని పెట్టి పెడతా ఉన్నారో మరి ఇతరత్ర ప్రాంతాల్లో, దానికి కూడా చాకలి ఐలమ్మ పేరును పెట్టాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నారు.
రోజు దాకా కూడా ఈ భారతదేశంలో కేవలం పన్నెండు శాతం మంది బీసీలకు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశాలు దక్కుతున్నాయి. ఇరవై ఏడు శాతం ఇవ్వాలని డిమాండ్ టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. తాండూరు నుంచి మేము బీసీలు అందరం చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అనేక కుట్రలు జరిగినాయి ఆ రోజు. బీసీ మండలిని తప్పుదో పట్టియాలని అనేక కుట్రలు మన బీసీ బిడ్డలు కూడా ఉన్నారనే సంగతి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవడో తెచ్చిండు, ఎవడో ఇచ్చిండు కాదు. ఆ రోజు ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం అన్ని కులాలు అన్ని వర్గాలు కలిసి కొట్లాడి తెచ్చుకున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి నేను ఈ సందర్భం ఒకటే చెప్తున్నా, బీసీలు అందరూ కూడా ఏకం కావాలి, రాజకీయంగా ముందలు రావాలి, విద్యారంగంలో ముందలు ఉండాలి, ఉద్యోగ రంగంలో ముందలు ఉండాలి, అన్ని రంగాల్లో బీసీలు ముందుంటేనే ఆ రోజే బీసీగా ఈరోజు రజక సంఘం సోదరులందరూ కూడా ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో దోబిఘాట్లు కానీ, మరి వాళ్ళకు అవసరపడ స్థలాలు, ఇళ్ల స్థలాలు కానీ, మరి అదేవిధంగా చాకలి ఐలమ్మ ఒక జయంతి వర్ధంతులకు ప్రభుత్వం అధికారికంగా హాలిడే ప్రకటించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జై.
మా ఈ రోజు వాళ్ళు ఏ ఆశయం కోసం ఆ రోజు ఉద్యమం చేసిండ్రు, తెగించారు, ప్రాణత్యాగం చేసిండ్రు, ఆశయాలకు అనుగుణంగా ఆర్థికంగా, సామాజికంగా, అధికారికంగా వీళ్ళకందరికీ సమాన అవకాశాలు రావాలి. అప్పుడే నిజంగా ఐలమ్మ గారికి మనం నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ వైపుగా ఈ సంఘాలందరూ, బీసీ సంఘాలు, అన్ని సంఘాలు పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ అవకాశం కలిగించినందుకు మరొకసారి
మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి సమస్యలని తీర్చుతామని చెప్పేసి రజక సోదరులందరికీ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ
ప్రజాప్రతినిధులకు, చైర్పర్సన్ గారికి,
నూట ఇరవై తొమ్మిదవ
మీ వెంబడి ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు మా రజక సంఘాలు, రజక సోదరులందరూ ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మా సమస్యలు పరిష్కరిస్తూ మమ్మల్ని తెలంగాణ ప్రగతి పథంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ప్రజాప్రతినిధులకు మరొకసారి తెలియ నమస్కారం తెలియజేసుకుంటూ
మొత్తం క్లీన్ చేపించి దోబీ గోట్ని ఫస్ట్ క్లాస్గా చేపిస్తామని మేడం గారు ఇప్పుడే చెప్పింది. మొత్తం క్లీన్ చేపిస్తుందని ఇంచుమించు వారం పది రోజుల్లో ఆమె కంప్లీట్ చేపిస్తుంది ఖచ్చితంగా. మీరు అడిగింది బీసీ కమ్యూనిటీ హాల్, చాకలి వాళ్ళకు కమ్యూనిటీ హాల్ అడిగారు. ఇంకొకటి నన్ను ఏం అడిగారంటే ఒక గుంట భూమి అడుగు. ఒక గుంట భూమి కాదు, నేను రెండు గుంటలు ఇస్తాను, దాన్ని రిజిస్ట్రేషన్ చేపిస్తాను. అర్జెంటుగా, లేట్ ఏం లేదు. దానికి నా సొంత భూమి ఉంది, నేను ఇస్తాననేది ఇంతకుముందు మీరు ఎవరు అడగలేరు. అడగకుండా నేను ఒక గుంట ఇస్తానయ్యా, మీరు డబ్బులు వద్దంటే కూడా వినకుండా చెప్పారు. రెండు గుంటలు కూడా ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధము. రెండు గుంటలు ఈ వారం పది రోజుల్లో రిజిస్ట్రేషన్ మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నేను చెప్తాను, మా విష్ణు నుండి ఇలా చెప్తాను, ఆయన అడిగితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేస్తారు. ఇంకొకటి కమ్యూనిటీ హాల్ అడిగారు, ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాట్లాడి దీని విషయం చెప్తాము. ఇప్పుడైతే దోబీ కూడా అయితే క్లీన్ చేపించి పర్ఫెక్ట్గా చేపిస్తాము. మీకు ఎలాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఇంతమంది ఇంతమంది ఉన్నాం, ఒకటే రజక సంఘం అని కాదు, అందరం ఒకటే అని అనుకోండి ప్రతి ఒక్కరం. ఎందుకంటే కులాలు మతాల కాడికి పోతే చాలా ఇబ్బంది అవుతుంది. మనందరము మనుషులమే, మనందరము ఒకటే అనే ఫీలింగ్ తీసుకురండి. దా అట్లా ఉంటేనే మనము బాగుపడతాము. లేకపోతే కులం కులం అనే కాడికి వచ్చేకల్లా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అటువంటిది లేకుండా మనము పీస్ఫుల్ తాండూరు చేస్తాము, డెవలప్మెంట్ చేస్తాము, మంచి చేస్తామంటే కొంతమందికి కన్నుల మంటలేస్తున్నట్లుంది. ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించండి. మంచి పని చేస్తాము, చెడ్డ పని అయితే చెడ్డ పని చేసి ఈ రోడ్డు మీద మీరు ఏమైనా గలబట్టి అడగవచ్చు, కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మనం చేసే పనికి తప్పు ఉంటే తప్పు ఉంటే అని చెప్పండి. దానికి మేము ఏదన్నా తప్పుంటే సరిదిద్దుకుంటాము. మనసులో మనం కూడా మనం ఇది కాదు, ప్రతి ఒక్కరు ఈ తప్పులు మీది, ఈ తప్పు చేయకండి అని చెప్పండి, చేస్తాం. ఒక మంచి పని చేస్తే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఎందుకు సపోర్ట్ చేయమంటున్నాను అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ఎలాంటి తప్పులైతే చేసే ప్రసక్తి లేదు మనకు. ఇప్పుడు ఈ సభాముఖంగా నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు అనేది ఎందుకు చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు. వీళ్ళ డబ్బుల కోసము లేకపోతే రాజకీయం చేయడానికి రాలే. మనం మనం ఒక సర్వీస్ చేద్దామని ఓరియంట్ వచ్చాము. మా పిల్లల్ని కూడా మేము ఐఏఎస్ చదివిపిస్తున్నాం, ఎందుకంటే సర్వీస్ రావాలి. మాకున్న కాడికి ఆస్తులకు మంచిగా బతుకుతారు, బతికేది కూడా వదిలేసుకొని ఒక సర్వీస్ చేయాలని మాకు తపన ఉన్నది. మేము తపనతోటే నడుస్తున్నాము. కానీ చెడ్డ మా మీద బురద ప్రయత్నాలు చేయకండి ఎవరైనా కానీ. ఏదైనా అటువంటిది ఉంటే మాకు చెప్తే మేము సర్దిద్దుకుంటాం. ఎందుకంటే మనుషులమే, మనం దేవుళ్ళం కాము, మనం తప్పు చేయకుండా ఉన్నాము. అటువంటి తప్పు సర్దిద్దుకుంటే బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను. మీ ఏదైనా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సంఘం తాండూరు తరఫున మీకు శిరస్సు వంచి నమస్సుమాంజలం తెలియజేస్తాను అన్నగారు. ధన్యవాదాలు. మమ్మల్ని మీరు కడుపులో పెట్టుకోండి, మీ అందరినీ మేము గుండెలు పెట్టుకుంటాం అన్నగారు రాబోయే కాలంలో. ఈ సందర్భంగా అన్నగారికి thank you, thank you, చాలా చాలా ధన్యవాదాలు.